ఎవరికైతే ఈ పెన్షన్స్ అంగవైకల్యం ఉన్నవారు రీఅసెస్మెంట్కి వెళ్ళారో వాళ్ళందరికీ రీఅసెస్ చేసిన తర్వాత సదరం సర్టిఫికేట్స్ కూడా రిలీజ్ చేయబడి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా అర్హత ఉన్న ఒక్క దివ్యాంగుడికి కానీ, అర్హత ఉన్న ఒక్క వృద్ధులకు కానీ, అర్హత ఉన్న ఒక్క వితంతువుకు కానీ మేము పెన్షన్లు కట్ చేయమనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము ఎవరికైతే పెన్షన్ పొందుతూ మరణించిన వృద్ధులు ఉన్నారో వారి వితంతువులకి వెంటనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం. దాదాపు 1,09,000 మందికి ఇప్పటికే మేము పెన్షన్లు కూడా ఇచ్చామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను 1,09,155 మందికి కొత్తగా పెన్షన్ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఎవరికైతే పెన్షన్ కోల్పోయిన వృద్ధులు ఉన్న తాతలు ఉన్నారో వారి వితంతు అవలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆగస్టు నెల నుంచే చనిపోయిన వారందరి భార్యలకు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా కూడా మరి అందరు ప్రజలు కూడా ఆలోచించాలి. అర్హత ఉన్న వాళ్ళకి ఇమ్మంటారా, అర్హత లేని వారికి ఇమ్మంటారా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా మనం చేస్తాం. డెల్టా ప్రాంతంలో ఎక్కడికైనా వెళ్ళండి, అధిక వర్షం పడితే, సాధారణ వర్షపాతం కంటే అధిక వర్షం పడితే ఒక 3-4 రోజుల్లో పంట భూములు మునిగిపోవటం మనం చూడలేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. అందుకనే ఇక్కడ బ్రహ్మాండమైన రాజధాని కాబట్టి 50,000 సువిశాలమైన మన భూమిలో పెద్ద పెద్ద కట్టడాలు కడుతున్నాం కాబట్టి రాబోయే పరిస్థితుల్ని తట్టుకునే విధంగా ఈ ముంపు నివారణ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒక రాజధాని నిర్మాణం చేయాలంటే తప్పకోకుండా భవిష్యత్తులో ఇదేదో రేపు కట్టేసి ఎల్లుండి కట్టేసి లేకపోతే కొండల మీద మనకి మనసుకు నచ్చిన బిల్డింగ్లు కడతాం కాదు. ఇది కొన్ని లక్షల మంది నివాసం ఉండటానికి ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. భవిష్యత్తును కూడా తట్టుకునే విధంగా అన్ని నిర్మాణాలు, విద్యుత్ సమస్యని పరిష్కరించే తీరుగా, అదేవిధంగా త్రాగునీటి అవసరాలు తీర్చే విధంగా, ముంపు వస్తే దాన్ని ఎదుర్కొనే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. విద్యుత్కి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, రహదారులకి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ముంపు ఈ కట్టడాలన్నీ కూడా నగరం అభివృద్ధి చెందిన తర్వాత స్వతహాగా నీటికి ఉండే పారుదల అవకాశాల్ని అడ్డుకున్నప్పుడు వచ్చే పరిస్థితులు ఎదుర్కోవటం కోసం తప్పకోకుండా మనం ముంపు నివారణ ప్రాంతాలు చేపట్టాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అది కూడా తప్పులాగా ప్రశ్నిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు ముంపు ఉందని, అదేవిధంగా నారాయణ గారు ముంపు ఉందని చెప్పేసి చెప్పారు. అందుకని ప్రధానమంత్రి గారితో 8,000 కోట్ల రూపాయలతో ముంపు నివారణ పనులు ప్రారంభించారు. 1,00,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్న పరిస్థితుల్లో 8,000 కోట్ల రూపాయలు పెద్ద అమౌంట్. ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఈ డ్రైనేజీ వ్యవస్థను నాశనం చేశారు. ఈ అమరావతిని పక్కన పెట్టండి, ఏ డెల్టా ప్రాంతంలో అయినా సరే కనీసం ఒక 100 కోట్ల రూపాయలు డెల్టా కాలువల్ని, మన డ్రైనేజీ కాలువల్ని మీరు తవ్వారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కృష్ణా డెల్టాలో కానివ్వండి, లేదా గోదావరి డెల్టాలో కానివ్వండి, కాలువలు ఏ విధంగానూ తవ్వలేదు. మీకు అసలు డ్రైనేజీ అంటే ఏమిటో, లేకపోతే సాగునీటి కాలువ అంటే ఏంటో కూడా తెలియని మరి మీరు సాగునీరు పొలాల్లోకి వెళ్తే మిగిలిన నీరు బయటికి పోయే డ్రైనేజీ వ్యవస్థను కూడా మీరు చేయలేని పరిస్థితుల్లో తప్పకుండా ముంపుకి గురవుతుందని చెప్పేసి మనం చేస్తాను. అయినా కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి 2 రోజుల్లోనే, ఈ రోజు రండి, మొన్న ఏదో వర్షం వచ్చిన రోజు ఫోటోలు తీసుకుని, గ్రాఫిక్స్ కూడా వాడుకుని, ఎప్పుడెప్పుడు ఫోటోలు తీసుకుని వాటన్నిటిని చూపించి అమరావతి మీద విషం చిమ్మటానికే ఉన్నట్లు ఈ సాక్షి పత్రిక కానీ వైఎస్ఆర్సీపీ కానీ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. అదే కాకుండా ఏదో రోడ్లకి నీళ్లు అధిక వర్షం వచ్చినప్పుడు నీళ్లు రోడ్ల మీద ప్రవహిస్తాయి. దాన్ని ఏదో ఈనాడులో ఆంధ్రజ్యోతిలో చూపిస్తే రాధాకృష్ణ గారు ఈ నీళ్ళను మీరే రాశారు కదా, రామోజీ గారు మీరే రాశారు. ఎస్ రాస్తారండి. అధిక వర్షం వచ్చినప్పుడు నేషనల్ హైవేసే మునిగిపోతాయి. ఈరోజు బాంబే చూడండి, గ్రాఫిక్స్ వద్దు మనకి, బాంబే వెళ్ళి చూసిరండి, లేదా బాంబే నుంచి విజువల్స్ తెప్పించుకోండి. మోటార్ సైకిళ్ళు కార్లు కూడా కొట్టుపోయే పరిస్థితి ఉంది. అంటే బాంబే పనికిరాదా? హైదరాబాద్ చూడండి. సో ఎక్కడైనా సరే ఎక్కడైతే జనాభా హ్యాబిటేషన్స్ పెరుగుతాయో ముందు చూపు లేకపోతే తప్పుకోకుండా ఇటువంటి వరద సమస్యలు వస్తాయి. కాబట్టి దానికోసం మేము ముంపు నివారణ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను నేను. కాబట్టి అదేవిధంగా ఉచిత బస్సు గురించి, అరే దాదాపు కొన్ని కోట్ల మంది ఈ 4 రోజుల్లోనే 7-8 కోట్ల మంది మహిళలు ఈ సదుపాయాన్ని వినియోగించుకొని, నాకు తెలిసి దాదాపు ఈ 4 రోజుల్లో 47 లక్షల మంది 19 కోట్ల రూపాయలు ఆదా అయ్యే విధంగా ఈ ఉచిత బస్సుని వాడుకున్నారు.
దాదాపు 5 సర్వీసుల్లో, అంటే రాష్ట్రానికి ఉన్న బస్సుల్లో 74% బస్సుల్లో ఉచిత ప్రయాణం అవకాశాన్ని కూడా ఇస్తే దాన్ని కూడా విమర్శించే స్థాయికి వెళ్తున్నారంటే ఏం కావాలి మీకు? అంటే అసలు ఏ సంక్షేమ కార్యక్రమం చేయకుండా ఉంటే మేము అధికారంలోకి వచ్చేయచ్చు అని చెప్పేసి కలలు కంటున్నారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను ఇవన్నీ మేము చెప్పినాయే కదా. ఉచిత బస్సులో మేము సూపర్ డీలక్స్లో లేకపోతే అదే బస్సు అండి గరుడ బస్సుల్లోనో లేకపోతే ఓల్వో బస్సులో ఇస్తామని మేము చెప్పలేదే. 5 సర్వీసుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నా అక్క చెల్లెళ్ళు, మన పిల్లలు, మన ఆడపిల్లలు అందరూ కూడా ప్రయాణం చేయడానికి అవకాశం ఇచ్చాం. కొన్ని కొండ ప్రాంతాల్లో అని అన్నారు, చెప్పండి అటువంటి పరిస్థితులు ఉంటే ఏజెన్సీ ఏరియాలో కొండ ప్రాంతాల్లో బస్సుకి, ఉచిత బస్సుకి మీరు అవకాశం ఇవ్వలేదని చెప్పారు. ఎస్, ఆహ్వానిస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే కొండ ప్రాంతాల్లో కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. దానికి కారణం ఏమిటంటే కొండ ప్రాంతాల్లో కొంత సేఫ్టీ రీజన్స్తో అక్కడ వద్దని ముందు భావించిన తర్వాత ప్రజల కోరిక మేరకు దాన్ని కూడా ఇచ్చారు. సో దీన్ని కూడా విమర్శిస్తున్నారంటే అసలు ఏం కావాలి మీకు, ఏం చేయాలి, ఈ రాష్ట్రం ఏం చేయొద్దని చెప్పేసి మీరు భావిస్తా ఉన్నారా? అమరావతి వద్దు, పోలవరం వద్దు, రాష్ట్రంలోకి పెట్టుబడులు వద్దు, ఏ విధంగా మనం అడ్డుకోవాలని చెప్పేసి కుతంత్రాలు పనటమే లక్ష్యంగా వైసీపీ పనిచేస్తుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఈ రాష్ట్రాన్ని విభజన ద్వారా ఈ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిన విషయం వాస్తవం, తీవ్రంగా నష్టపోయిన విషయం వాస్తవం. మన దగ్గర వనరులు ఉన్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ ఉంది, న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, పెట్టుబడికి కావాల్సిన నైపుణ్యాలు ఉన్నాయి. కాబట్టి అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం యొక్క ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఏమిటంటే ఈ రాష్ట్రంలో ప్రతి యువకుడికి యువతికి ఉపాధి అవకాశాలు కల్పించాలి, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి, కల్పించాలి అనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వంలో కూడా అవకాశం ఉన్న అన్ని పోస్టులు కూడా 16,700 టీచర్ పోస్టులు పిలిచాం. మరొక పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ కొన్ని వేల పోస్టుల్ని ఆల్రెడీ మేము భర్తీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సో వీటన్నిటిని కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. మరి అదేవిధంగా ఈ ఎవరికైతే ఈ పెన్షన్స్ అంగవైకల్యం ఉన్నవారు రీఅసెస్మెంట్కి వెళ్ళారో వాళ్ళందరికీ రీఅసెస్ చేసిన తర్వాత సదరం సర్టిఫికేట్స్ కూడా రిలీజ్ చేయబడి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా అర్హత ఉన్న ఒక్క దివ్యాంగుడికి కానీ, అర్హత ఉన్న ఒక్క వృద్ధులకు కానీ, అర్హత ఉన్న ఒక్క వితంతువుకు కానీ మేము పెన్షన్లు కట్ చేయమనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము ఎవరికైతే పెన్షన్ పొందుతూ మరణించిన వృద్ధులు ఉన్నారో వారి వితంతువులకి వెంటనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం. దాదాపు 1,09,000 మందికి ఇప్పటికే మేము పెన్షన్లు కూడా ఇచ్చామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను 1,09,155 మందికి కొత్తగా పెన్షన్ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఎవరికైతే పెన్షన్ కోల్పోయిన వృద్ధులు ఉన్న తాతలు ఉన్నారో వారి వితంతు అవలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆగస్టు నెల నుంచే చనిపోయిన వారందరి భార్యలకు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా కూడా మరి అందరు ప్రజలు కూడా ఆలోచించాలి. అర్హత ఉన్న వాళ్ళకి ఇమ్మంటారా, అర్హత లేని వారికి ఇమ్మంటారా, ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా మనం చేస్తాం. డెల్టా ప్రాంతంలో ఎక్కడికైనా వెళ్ళండి, అధిక వర్షం పడితే, సాధారణ వర్షపాతం కంటే అధిక వర్షం పడితే ఒక 3-4 రోజుల్లో పంట భూములు మునిగిపోవటం మనం చూడలేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. అందుకనే ఇక్కడ బ్రహ్మాండమైన రాజధాని నిర్మాణం చేయబోతున్నాం కాబట్టి 50,000 సువిశాలమైన మన భూమిలో పెద్ద పెద్ద కట్టడాలు కడుతున్నాం కాబట్టి రాబోయే పరిస్థితుల్ని తట్టుకునే విధంగా ఈ ముంపు నివారణ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒక రాజధాని నిర్మాణం చేయాలంటే తప్పకోకుండా భవిష్యత్తులో ఇదేదో రేపు కట్టేసి ఎల్లుండి కట్టేసి లేకపోతే కొండల మీద మనకి మనసుకు నచ్చిన బిల్డింగ్లు కడతాం కాదు. ఇది కొన్ని లక్షల మంది నివాసం ఉండటానికి ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. భవిష్యత్తును కూడా తట్టుకునే విధంగా అన్ని నిర్మాణాలు, విద్యుత్ సమస్యని పరిష్కరించే తీరుగా, అదేవిధంగా త్రాగునీటి అవసరాలు తీర్చే విధంగా, ముంపు వస్తే దాన్ని ఎదుర్కొనే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. విద్యుత్కి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, రహదారులకి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ముంపు ఈ కట్టడాలన్నీ కూడా నగరం అభివృద్ధి చెందిన తర్వాత స్వతహాగా నీటికి ఉండే పారుదల అవకాశాల్ని అడ్డుకున్నప్పుడు వచ్చే పరిస్థితులు ఎదుర్కోవటం కోసం తప్పకోకుండా మనం ముంపు నివారణ ప్రాంతాలు చేపట్టాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అది కూడా తప్పులాగా ప్రశ్నిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు ముంపు ఉందని, అదేవిధంగా నారాయణ గారు ముంపు ఉందని చెప్పేసి చెప్పారు. అందుకని ప్రధానమంత్రి గారితో 8,000 కోట్ల రూపాయలతో ముంపు నివారణ పనులు ప్రారంభించారు. 1,00,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్న పరిస్థితుల్లో 8,000 కోట్ల రూపాయలు పెద్ద అమౌంట్. ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఈ డ్రైనేజీ వ్యవస్థను నాశనం చేశారు. ఈ అమరావతిని పక్కన పెట్టండి, ఏ డెల్టా ప్రాంతంలో అయినా సరే ఏ డెల్టా ప్రాంతంలో అయినా సరే కనీసం ఒక 100 కోట్ల రూపాయలు డెల్టా కాలువల్ని, మన డ్రైనేజీ కాలువల్ని మీరు తవ్వారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కృష్ణా డెల్టాలో కానివ్వండి, లేదా గోదావరి డెల్టాలో కానివ్వండి, కాలువలు ఏ విధంగానూ తవ్వలేదు. మీకు అసలు డ్రైనేజీ అంటే ఏమిటో, లేకపోతే సాగునీటి కాలువ అంటే ఏంటో కూడా తెలియని మరి మీరు సాగునీరు పొలాల్లోకి వెళ్తే మిగిలిన నీరు బయటికి పోయే డ్రైనేజీ వ్యవస్థను కూడా మీరు చేయలేని పరిస్థితుల్లో తప్పకుండా ముంపుకి గురవుతుందని చెప్పేసి మనం చేస్తాను. అయినా కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి 2 రోజుల్లోనే, ఈ రోజు రండి, మొన్న ఏదో వర్షం వచ్చిన రోజు ఫోటోలు తీసుకుని గ్రాఫిక్స్ కూడా వాడుకుని ఎప్పుడెప్పుడు ఫోటోలు తీసుకుని వాటన్నిటిని చూపించి అమరావతి మీద విషం చిమ్మటానికే ఉన్నట్లు ఈ సాక్షి పత్రిక కానీ వైఎస్ఆర్సీపీ కానీ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. అదే కాకుండా ఏదో రోడ్లకి నీళ్లు అధిక వర్షం వచ్చినప్పుడు నీళ్లు రోడ్ల మీద ప్రవహిస్తాయి. దాన్ని ఏదో ఈనాడులో ఆంధ్రజ్యోతిలో చూపిస్తే రాధాకృష్ణ గారు ఈ నీళ్ళను మీరే రాశారు కదా, రామోజీ గారు మీరే రాశారు. ఎస్, రాస్తారండి. అధిక వర్షం వచ్చినప్పుడు నేషనల్ హైవేసే మునిగిపోతాయి. ఈరోజు బాంబే చూడండి, గ్రాఫిక్స్ వద్దు మనకి, బాంబే వెళ్ళి చూసిరండి, లేదా బాంబే నుంచి విజువల్స్ తెప్పించుకోండి. మోటార్ సైకిళ్ళు కార్లు కూడా కొట్టుపోయే పరిస్థితి ఉంది. అంటే బాంబే పనికిరాదా? హైదరాబాద్ చూడండి. సో ఎక్కడైనా సరే ఎక్కడైతే జనాభా హ్యాబిటేషన్స్ పెరుగుతాయో ముందు చూపు లేకపోతే తప్పుకోకుండా ఇటువంటి వరద సమస్యలు వస్తాయి. కాబట్టి దానికోసం మేము ముంపు నివారణ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను నేను. కాబట్టి అదేవిధంగా ఉచిత బస్సు గురించి, అరే దాదాపు కొన్ని కోట్ల మంది ఈ 4 రోజుల్లోనే 7-8 కోట్ల మంది మహిళలు ఈ సదుపాయాన్ని వినియోగించుకుని, నాకు తెలిసి దాదాపు ఈ 4 రోజుల్లో 47 లక్షల మంది 19 కోట్ల రూపాయలు ఆదా అయ్యే విధంగా ఈ ఉచిత బస్సుని వాడుకున్నారు. దాదాపు 5 సర్వీసుల్లో, అంటే రాష్ట్రానికి ఉన్న బస్సుల్లో 74% బస్సుల్లో ఉచిత ప్రయాణం అవకాశాన్ని కూడా ఇస్తే దాన్ని కూడా విమర్శించే స్థాయికి వెళ్తున్నారంటే ఏం కావాలి మీకు? అంటే అసలు ఏ సంక్షేమ కార్యక్రమం చేయకుండా ఉంటే మేము అధికారంలోకి వచ్చేయచ్చు అని చెప్పేసి కలలు కంటున్నారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను నేను. ఇవన్నీ మేము చెప్పినాయే కదా. ఉచిత బస్సులో మేము సూపర్ డీలక్స్లో, లేకపోతే అదే బస్సు అండి గరుడ బస్సుల్లోనో లేకపోతే ఓల్వో బస్సులో ఇస్తామని మేము చెప్పలేదే. 5 సర్వీసుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నా అక్క చెల్లెళ్ళు, మన పిల్లలు, మన ఆడపిల్లలు అందరూ కూడా ప్రయాణం చేయడానికి అవకాశం ఇచ్చాము. కొన్ని కొండ ప్రాంతాల్లో అని అన్నారు, చెప్పండి అటువంటి పరిస్థితులు ఉంటే ఏజెన్సీ ఏరియాల్లో కొండ ప్రాంతాల్లో బస్సుకి, ఉచిత బస్సుకి మీరు అవకాశం ఇవ్వలేదని చెప్పారు. ఎస్, ఆహ్వానిస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే కొండ ప్రాంతాల్లో కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. దానికి కారణం ఏమిటంటే కొండ ప్రాంతాల్లో కొంత సేఫ్టీ రీజన్స్తో అక్కడ వద్దని ముందు భావించిన తర్వాత ప్రజల కోరిక మేరకు దాన్ని కూడా ఇచ్చారు. సో దీన్ని కూడా విమర్శిస్తున్నారంటే అసలు ఏం కావాలి మీకు, ఏం చేయాలి? ఈ రాష్ట్రం ఏం చేయొద్దని చెప్పేసి మీరు భావిస్తా ఉన్నారా? అమరావతి వద్దు, పోలవరం వద్దు, రాష్ట్రంలోకి పెట్టుబడులు వద్దు, ఏ విధంగా మనం అడ్డుకోవాలని చెప్పేసి కుతంత్రాలు పనటమే లక్ష్యంగా వైసీపీ పనిచేస్తుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఈ రాష్ట్రాన్ని విభజన ద్వారా ఈ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిన విషయం వాస్తవం. తీవ్రంగా నష్టపోయిన విషయం వాస్తవం. మన దగ్గర వనరులు ఉన్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ ఉంది, న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, పెట్టుబడికి కావాల్సిన నైపుణ్యాలు ఉన్నాయి. కాబట్టి అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం యొక్క ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఏమిటంటే ఈ రాష్ట్రంలో ప్రతి యువకుడికి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి, కల్పించాలి అనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వంలో కూడా అవకాశం ఉన్న అన్ని పోస్టులు కూడా 16,700 టీచర్ పోస్టులు పిలిచాం. మరొక పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ కొన్ని వేల పోస్టుల్ని ఆల్రెడీ మేము భర్తీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సో వీటన్నిటిని కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి అదేవిధంగా ఈ ఎవరికైతే ఈ పెన్షన్స్ అంగవైకల్యం ఉన్నవారు రీఅసెస్మెంట్కి వెళ్ళారో వాళ్ళందరికీ రీఅసెస్ చేసిన తర్వాత సదరం సర్టిఫికేట్స్ కూడా రిలీజ్ చేయబడి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎక్కడ కూడా అర్హత ఉన్న ఒక్క దివ్యాంగుడికి కానీ, అర్హత ఉన్న ఒక్క వృద్ధులకు కానీ, అర్హత ఉన్న ఒక్క వితంతువుకు కానీ మేము పెన్షన్లు కట్ చేయమనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము ఎవరికైతే పెన్షన్ పొందుతూ మరణించిన వృద్ధులు ఉన్నారో వారి వితంతువులకి వెంటనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం. దాదాపు 1,09,000 మందికి ఇప్పటికే మేము పెన్షన్లు కూడా ఇచ్చామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను 1,09,155 మందికి కొత్తగా పెన్షన్ కూడా శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఎవరికైతే పెన్షన్ కోల్పోయిన వృద్ధులు ఉన్న తాతలు ఉన్నారో వారి వితంతు అవలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆగస్టు నెల నుంచే చనిపోయిన వారందరి భార్యలకు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా కూడా మరి అందరు ప్రజలు కూడా ఆలోచించాలి, అర్హత ఉన్న వాళ్ళకి ఇమ్మంటారా, అర్హత లేని వారికి ఇమ్మంటారా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా మనం చేస్తాం.
డెల్టా ప్రాంతంలో ఎక్కడికైనా వెళ్ళండి, అధిక వర్షం పడితే, సాధారణ వర్షపాతం కంటే అధిక వర్షం పడితే ఒక 3-4 రోజుల్లో పంట భూములు మునిగిపోవటం మనం చూడలేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. అందుకనే ఇక్కడ బ్రహ్మాండమైన రాజధాని నిర్మాణం చేయబోతున్నాం కాబట్టి 50,000 సువిశాలమైన మన భూమిలో పెద్ద పెద్ద కట్టడాలు కడుతున్నాం కాబట్టి రాబోయే పరిస్థితుల్ని తట్టుకునే విధంగా ఈ ముంపు నివారణ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒక రాజధాని నిర్మాణం చేయాలంటే తప్పకోకుండా భవిష్యత్తులో ఇదేదో రేపు కట్టేసి ఎల్లుండి కట్టేసి లేకపోతే కొండల మీద మనకి మనసుకు నచ్చిన బిల్డింగ్లు కడతాం కాదు. ఇది కొన్ని లక్షల మంది నివాసం ఉండటానికి ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. భవిష్యత్తును కూడా తట్టుకునే విధంగా అన్ని నిర్మాణాలు, విద్యుత్ సమస్యని పరిష్కరించే తీరుగా, అదేవిధంగా త్రాగునీటి అవసరాలు తీర్చే విధంగా, ముంపు వస్తే దాన్ని ఎదుర్కొనే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. విద్యుత్కి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, రహదారులకి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ముంపు ఈ కట్టడాలన్నీ కూడా నగరం అభివృద్ధి చెందిన తర్వాత స్వతహాగా నీటికి ఉండే పారుదల అవకాశాల్ని అడ్డుకున్నప్పుడు వచ్చే పరిస్థితులు ఎదుర్కోవటం కోసం తప్పకోకుండా మనం ముంపు నివారణ ప్రాంతాలు చేపట్టాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అది కూడా తప్పులాగా ప్రశ్నిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు ముంపు ఉందని, అదేవిధంగా నారాయణ గారు ముంపు ఉందని చెప్పేసి చెప్పారు. అందుకని ప్రధానమంత్రి గారితో 8,000 కోట్ల రూపాయలతో ముంపు నివారణ పనులు ప్రారంభించారు. 1,00,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్న పరిస్థితుల్లో 8,000 కోట్ల రూపాయలు పెద్ద అమౌంట్. ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఈ డ్రైనేజీ వ్యవస్థను నాశనం చేశారు. ఈ అమరావతిని పక్కన పెట్టండి, ఏ డెల్టా ప్రాంతంలో అయినా సరే కనీసం ఒక 100 కోట్ల రూపాయలు డెల్టా కాలువల్ని, మన డ్రైనేజీ కాలువల్ని మీరు తవ్వారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కృష్ణా డెల్టాలో కానివ్వండి, లేదా గోదావరి డెల్టాలో కానివ్వండి, కాలువలు ఏ విధంగానూ తవ్వలేదు. మీకు అసలు డ్రైనేజీ అంటే ఏమిటో లేకపోతే సాగునీటి కాలువ అంటే ఏంటో కూడా తెలియని మరి మీరు.